పోయొచ్చిరమ్మ ఆర్య కలెక్షన్కి?
పోయొచ్చినమ్మా.
ఆర్య కలెక్షన్, ఆర్య కలెక్షన్ అంట్రి.
ఆర కలెక్షన్ అని ఎన్ని రోజుల చెల్లె అక్క అనుకోటి రా పోదాం రా అంటే ఇక నేను కూడా పోయినా.
ఉమ్. ఎన్ని చీరలు తెచ్చినావమ్మా?
నాలుగు చీరలు తెచ్చిన నేను.
అవునా?
నేను నాలుగు తెచ్చిన, చెల్లె రెండు తెచ్చింది, అక్క రెండు తెచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కుప్పలు కుప్పలే, ఇగో చూడు, కుప్పలు కుప్పలే చీరలు.
చూపి. ఉమ్,
ఏ అందులో ఏ చీర పట్టుకోవాలని అర్థం అయితలేదు.
ఉమ్,
ఆ ఫోన్లలో చూపిస్తారు మంచిగా అనిపించినాయి.
ఉమ్, ఉమ్,
ఇక పోయినాం, కుప్పలు కుప్పలే, మస్తు జనం, మస్తు జనం.
ఉమ్.
ఇవన్నీ తెచ్చిన చీరలు అన్నీ.
ఆషాఢం సేల్, ఆషాఢం సేల్ అన్న.
ఇక ఇప్పుడు పండుగ ఉంది కదా అందరికీ.
ఉమ్,
ఇక మేము పోయినాం అమ్మ, మంది కాదు, మస్తు ఫుల్ మంది.
ఉమ్, ఉమ్. ఎన్ని గంటలకు పోయిరమ్మా?
ఎన్ని గంటలకా? 2 గంటలకో ఏమో పోయినాం.
ఉమ్,
ఓయమ్మో, మనిషి పోతే మనిషి ఇట్లా జరుగుతలేరు, అట్లా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు వచ్చారు.
ఇది చీరల జాకెట్ పీసా?
ఇగో జాకెట్ పీస్ బాగుంటుందా ఇది కుట్టించుకుంటే?
ఉమ్. మంచిగానే ఉంటుంది.
అంచుంది కదా.
ఆ, చీరకు వచ్చింది అంచు.
చీర ఏమో మంచిగా ఉంటుందో ఉండదో అనుకుంటున్నా.
ఉమ్. పట్టు చీరలు తెచ్చుకోలేవమ్మా?
పట్టు చీరలకు పైసలు లేవు, చాలా పైసలు రావాలట.
అయ్యో. ఆ,
ఓ 10,000 పట్టుకొని పోతే కొంత వస్తాయి. కానీ మేము ఏదో చూద్దామని పోయినాం.
ఉమ్.
ఆ ఫోన్లలో మంచిగా చూపిస్తుర్రు కదా, ఇక ఏ చూద్దాం పోయి తీసుకుందాం అని పోయినాం.
అవునవును.
కొన్ని పైసలు పట్టుకొని పోయినా ఇక పైసలు చాలా ఒక్కొక్క చీరకు 3,000, 4,000 అట్లున్నాయి.
ఉమ్,
చీరలు బాగానే ఉన్నాయి కానీ పైస తీరు ఉంది. ఇక మంచిగానే ఉన్నాయి కానీ మేము ఇప్పుడైతే 1000కి 4 చీరలు తెచ్చిన.
ఉమ్. 1000కి 4 చీరల ఆషాఢం ఆఫరా?
మామూలు రోజు కట్టుకుంటానికి ఇంట్లో. ఈ పెద్ద పెద్ద చీరలు తేవాలంటే పైసలు లేక సపరేట్గా వచ్చినాం.
ఆహా. ఉమ్. అక్క తెచ్చుకుందా?
ఒకసారి అవే తెచ్చుకుంది ఆమె, మళ్ళీ మంచి మంచిగా తెచ్చుకుంది జర.
ఉమ్. బోనాలకు షాపింగ్ చేయాలి కదా.
చెయ్యాలి ఇప్పుడు బోనాల పండుగ కదా, అందుకే తెచ్చుకో.
ఉమ్, ఉమ్.
నువ్వు వస్తావా?
నేనేమొస్తా చూద్దాం. మళ్ళా పోతారానే?
మళ్ళీ పోవాలి చూడాలి. అప్పుడు ఏ పోనీకే 500 అయినాయి, పోనీకి రానికి 500.
మీకు ఓపిక బాగానే ఉంది. అంతేనా? ఆ, ఫోన్లో చూపిస్తురు చూపిస్తురు అన్న నిజంగా ఆడోళ్ళు.
మస్తు మంది కాదు అందులో ఒక్కొక్క.
ఆహా, ఆడోళ్ళకు ఎన్ని చీరలు ఉన్నా కూడా ఎక్కడ కొత్తగా పడితే అక్కడ పోతారు కదా.
అయ్యో మొగోళ్ళు మంచిగా తీసుకో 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 అంటే అంత మొగోళ్ళు వచ్చిరమ్మా, వెళ్ళాలా తీసుకొని, ఓ నీ ఇష్టం వచ్చిన చీర తీసుకొని నేను డబ్బులు కడతా అంటారు.
ఉమ్, ఉమ్. కార్లలో వచ్చిర్రా? ఉమ్, ఉమ్, ఉమ్.
నిజంగా అన్నారు.
కార్లలో వచ్చిరటగా.
అంత కర్రలనే బాక్సులు కట్టుకొని చిన్న చిన్న పిల్లలు పాపం ఏడుతుంటే వాళ్ళకి పాలు పట్టి, పాలు అందులో డబ్బలాల పాలు పట్టి పోతున్నారు, తాపిస్తుర్రు.
బాక్సులు కట్టుకొని మరి వచ్చిరట. ఆ, వాటర్ వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టిరని అన్నదక్క.
అమ్మో అమ్మమ్మ దూపవుతుందంటే ఇప్పటికి 18 డబ్బులు అయిపోయినాయి.
ఉమ్,
ఆ నీళ్ళు ఆయన లేనే లేడు, ఎటు పోయిండో తెమ్మందాం అంటే అంటారు.
ఉమ్. నీళ్ళు కూడా.
నీళ్ళు కూడా మంచిగా తాగనీకి వాటర్
అమ్మా, అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం ఎంతమంది వస్తుర్రో.
చేసుకోరు. మేమే షాక్ అయినాం.
ఉమ్,
18 డబ్బులు అయిపోయినాయట అప్పటికే.
ఉమ్.
ఆ నీళ్ళు అయినా లేడు, దూప దూపగా పట్టింది ఇక మాకు.
ఉమ్,
సపరేట్ వచ్చిన అమ్మ 18 డబ్బాలు అంటే ఏంది?
ఉమ్.
ఇట్లా తీర్థం తీర్థం కంటే ఎక్కువ.
ఎట్లా పోయిర్రే పోయేటప్పుడు మరి?
పోయేటప్పుడు ఆటో బుక్ చేసుకున్నాం.
ఆటో బుక్ చేసుకొని పోయిర్రా?
ఎవరో తెలిసిన ఆయన ఉండే.
ఆ,
ఆ పోతా అంటే ఎక్కడనో అడవిలోకి పోయినట్టు అనిపించింది మాకు.
ఉమ్.
అంత జంగలు.
గుర్తుపడతావానే మెల్లగా పోతే?
అమ్మ నాతోనే ఏమవుతుంది, మీ చదువుకున్న వాళ్ళు అయితే గుర్తుపడతారు. మేము పోతానికి ఏముంది, పోవచ్చు.
ఉమ్. మొత్తానికి అయితే సాధించిర్రు.
ఎక్కడెక్కడి నుంచి వస్తారు మంది, మస్తు మంది.
ఉమ్, ఉమ్.
తీసుకోవాలి, మంచిగా ఉండేది తీసుకుంటే ఏమవుతుంది? ఒక్కొక్కరు 5,000 10,000 పెట్టుకోవట్లేరు ఒక చీరే.
అవును.
మంచిగా తీసుకుపోయి తీసుకోవాలి, ఏమవుతుందమ్మా?
అంతేలే.
ఇక నచ్చిన చీర ఏరుకోవచ్చు.
ఉమ్. కుప్పలు కుప్పలు వేస్తుంటే ఉడుస్తున్నాయి అంట కదా.
వడుతున్నాయి.
ఉమ్.
ఏరుకొని 10,000 పట్టుకొచ్చి నచ్చిన చీర తీసుకోవచ్చు, మంచిగానే ఉంటాయి చీరలు.
ఆహాహా.
ఏం పర్వాలేదు. ఇస్తే అది కొనమా?
కొంటాం.
ఇది నచ్చిన చీరలు అయ్యో అన్నది ఇచ్చి అన్నది తీసి రాల్సావు ఇట్లా గుమ్మరే గుమ్మ అందుకుంటారు, ఏరుకుంటారు, ఎవరికి నచ్చింది అది.